ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద మార్కెట్ అయిన పెబ్బేరు మార్కెట్లో ఇక్కడ ఎద్దుల వ్యాపారం నడుస్తున్నట్టుంది. కొత్త వాళ్ళు చూస్తుంటే వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇప్పుడైతే వీడియో చూడండి మీరే. ఎట్లా ఇవి? నమస్తే. లక్ష లక్ష ముప్పై, వన్ లాక్ థర్టీ థౌజండ్ చెప్తున్నారు. ఒక లక్ష ముప్పై వేలు. రెండు మంచి సైజులో ఉండి దిట్టంగా ఉన్నాయి.
ఎన్ని ఎన్నిసార్లు అడగాలి?
ఇక్కడ వ్యాపారం కూడా నడుస్తుంది వీళ్ళ మధ్య.
అడిగిన లక్ష అన్నా లక్ష ఐదు అన్న ఇంకే ఎంత అన్నా? ముందు నీకెందుకు పై పైసలు కట్టేటోడు నేను. ఇరవై ఐదు ఇరవై ఒకటే మాట. ఎనిమిదికి ఇస్తావా? ఎనిమిది. యాదగిరి రూట వరకు ఎంత పడితే?
ఎంత? లక్ష ఎనిమిది అడుగుతున్నా.
లక్ష ఎనిమిది అన్న,
వాళ్ళు ఎంత అంటున్నావు లాస్ట్?
ఇరవై అంట.
లక్ష ఇరవై ఫైనల్. నీవు లక్ష ఎనిమిది అడుగుతున్నావు.
మరి లక్ష ఇరవై ఐదు వేలు అడుగుపోంటున్నారు. అతనేమో లక్ష ఎనిమిది వేలు అంటున్నాడు.
లక్ష ఎనిమిది వేలు అడుగుతున్నాడు.
ఓ నుస్తీ లేకపోతే పట్టుకో, ఒకటే మాట పట్టుకో.
వ్యాపారం అయితే నడుస్తుంది ఫ్రెండ్స్. మరి
పదివేలు పదివేలు
లక్ష పదివేల వరకు కూడా అడుగుతున్నాడు.
ఎవ్వరు చెప్పేది లేదు.
One lakh ten thousand.
ఇస్తావా? పదివేలు అయితే క్యాష్, నెట్ క్యాష్ కట్టుకో, ఉద్దరు సద్దలేదు.
నేను పేపర్కి
జత కలిసిన కానీ రేట్ ఎంత పడుతుంది?
రావు రావు రావు.
పది అయితే చూడు క్యాష్.
పది అయితే ఇయ్యను, పదిహేను అంటే కూడా ఇయ్యను.
లాస్ట్ ఏమంటావు?
చెప్పినా కదా మీరు ఇరవై రెండు కడుకోపోతే అవుతాను.
లాస్ట్ ఫైనల్
ఇరవై రెండు అంటున్నాడు, లక్ష ఇరవై రెండు.
పట్టుకో.
లక్షకు లక్ష కాదు, లక్ష పది కడితే
లక్ష పది అన్నా. చూడు, ఆలోచించుకో నువ్వే.
రావు, మనకు ఆలోచన ఏం లేదు, మనకు తెలుసు ఎట్లా ఎంత ఉంటాయి.
మంచిగా అడగలే, ఇంకేం అడగాలి?
మంచిగా అడగలే అంటే నీకు మంచిగా అనిపించింది, వాళ్ళకి కావాలి కదా, వాళ్ళకి మంచిగా అనిపించాలి కదా.
ఎట్లా రెడీ చూడు, యూట్యూబ్లో ఫస్ట్ ఫ్రంట్ పేజ్ ఇదే రావాలి.
అదే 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 చెప్పు, నెంబర్ చెప్పు ఒకసారి.
Eight three two eight four eight seven double six eight.
Eight three two eight four eight seven double six eight. Friends, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మంచి బిగ్ సైజులో ఉన్నవి, నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు.
అడుగు నువ్వు అడిగితే నేను అడిగి నీకు వస్తాను. నేను చేస్తాను, నేను పేరు నేను ఎట్లా నీకు వస్తాను నేను అంటున్నా.
ఆలోచించుకో.